అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే ఇంక లేవగానే బయట క్లైమేట్ చూస్తే చాలా బాగా అనిపించింది అనమాట. అంటే టూ డేస్ నుంచి బాగా వర్షాలు పడినాయి. ఈరోజు అయితే కొంచెం వర్షం అంటే లైట్గా పడుతుంది, కనిపించట్లేదు అనమాట. మంచు ఎలా పడుతుందో అలా అయితే కొంచెం రైన్గా పడుతుంది అనమాట. సన్నగా పడుతుంది. ఇంకా ఈ కాలం మామూలుగానే చలి ఎక్కువ కదండి. ఇంకా దాంతో ఈ వర్షం పడినప్పుడు ఏంటంటే ఇంకా బాగా చల్లగా ఉంటుందన్నమాట. బయట అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మార్నింగ్ లేచేసి ఇంకా బయట అది అంతా ముగ్గు పెట్టేశాను. క్లైమేట్ అయితే చూడడానికి చాలా బాగుందన్నమాట. వేడివేడిగా టీ పెట్టుకొని ఇంకా బయట కూర్చొని తాగితే చాలా <laughs> బాగుంటుంది, చల్లగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా బయట అంతా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఏంటంటే ఇంకా ఇప్పుడు పండగ నెల కదండి, వాకిళ్ళు అయితే గీయాలని చెప్పి మాకున్న ప్లేస్లోనే ఇంకా చిన్నగా అయితే పెట్టేసి ఈ విధంగా అయితే గీసేసాను. మా వాడు మార్నింగ్ బ్రష్ చేసేస్తున్నాడు అనమాట. పెద్ద బాబు అయితే కొంచెం లేటుగా లేస్తాడు, కానీ ఇంకా చిన్న బాబు అయితే ఎర్లీగా అయితే లేచేస్తాడు. ఇక్కడైతే మీకు మంచి కర్రీ అయితే చూపించబోతున్నాను అనమాట. బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను సన్నగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయ ముక్కలు కూడా నీట్గా కట్ చేసి పెట్టుకున్నానండి. కళాయి అయితే పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేసేసి ఇవి ఆనియన్స్ అయితే వేసేసి కొంచెం ఫ్రై చేశాను అనమాట. ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో రొయ్యలు ఎక్కువ ఉన్నప్పుడు లేదా కొంచెం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇక్కడైతే బీరకాయ ముక్కల్ని ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టాను. సన్నగా అయితే కట్ చేశాను. మామూలుగా బీరకాయ తొందరగానే ఉడుకుద్ది కదండి. ఇంక ఈ బీరకాయ ముక్కల్ని అయితే ఇందులో అయితే వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటే ఈ కొంచెం ఆనియన్స్ ఇంకొంచెం బాగా మగ్గాలని చెప్పి ఇంకైతే తిప్పుతున్నాను అనమాట. ఈ కొంచెం వేగిన తర్వాత ఏంటంటే ఇంక కట్ చేసి పెట్టుకునే బీరకాయ ముక్కలను అయితే ఇందులో అయితే వేస్తున్నాను. నాకు అసలు పెళ్ళి కాకముందు బీరకాయ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు, అసలు తినేదాన్ని కూడా కాదనమాట. ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా అత్తయ్య ఏంటంటే ఇంక బీరకాయ పాలు పోసి ఇంకా బీరకాయ పప్పు ఇంక ఇలా అయితే వండడం అయితే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంకా నేను కూడా కొంచెం తింటున్నాను. పెళ్ళి కాకముందు ఇంకా అమ్మ బీరకాయ వండిందంటే ఇంకా ఆ రోజు ఇంట్లో ఇంకా అమ్మ మీద గొడవ పెట్టుకునేదాన్ని, ఎందుకు నేను తిన్నా కదా ఎందుకు వండుతావు బీరకాయ అని. ఎప్పుడన్నా పప్పు చేస్తే రేరుగా తినేదాన్ని. కానీ ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా తినడం అలవాటైపోయింది, వండడం కూడా అలవాటైపోయింది. ఇక్కడ వచ్చి ఏంటంటే మనం బీరకాయ వేయగానే అందులో ఉన్న వాటర్ అంతా అయితే ఇంకొచ్చేస్తుంది కదా. కొంచెం వాటర్ వచ్చిన తర్వాత అయితే నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేశాను.
ఏంటంటే బీరకాయలు బీరకాయ వేసిన వెంటనే మనం సాల్ట్ వేసామంటే బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, దాంతో ఏంటంటే ఇంకా ఎక్కువ నీరు వచ్చేస్తుంది. అందుకని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏం చేశానంటే కొంచెం సాల్ట్, కొంచెం కారం అయితే యాడ్ చేసి ఇంకా బాగా కొంచెం ఫ్రై చేశాను. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, చిన్న రొయ్యలు మన ఊరికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చానమాట. అమ్మ వాళ్ళ ఊర్లో మాకు బాగా దొరుకుతాయి అక్కడ. ఇంకా అక్కడైతే ఒక రోజు అయితే అత్తయ్య ఉట్టిగా మసాలా వేసి వండేసింది, కొన్ని అయితే ఉంచాము బీరకాయలు వేసి వండుకుంటే బాగుంటుందని చెప్పి. ఇంక ఇక్కడైతే రొయ్యలను కూడా వేసేసి ఇంకొంచెం సేపు ఫ్రై అయితే ఫ్రై చేసేసాను. ఏంటంటే మేము ఎక్కువ మసాలా ఏమి వేయమన్నమాట, అంటే కొంచెం లైట్గా వేస్తాము కానీ ఎక్కువైతే వేయము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివన్నీ వేస్తే పిల్లలకు కొంచెం అంటే కొంచెం తక్కువ తింటారు. మేము మామూలుగానే కొంచెం మసాలా ఐటమ్స్ కొంచెం తక్కువ తింటామండి. ఎక్కువ ఫ్రైలు, సాంబారు ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తామన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మనకి వాటర్ పోసిన తర్వాత ఎక్కువ సేపు అయితే ఉడికించాను. ఉడికించిన తర్వాత ఏంటంటే బీరకాయ తొందరగానే మగ్గిపోతుంది కదండి, ఇంకా మనకు దగ్గరికి వచ్చేసింది అన్ అన్న తర్వాత మా ఇంట్లో ఎప్పుడు ఈ గరం మసాలా అయితే ఉంటుందన్నమాట. అత్తయ్య అయితే అన్నీ వేసి మసాలా అయితే చేసి పెట్టారు. ఇంకా మేము చికెన్లోకైనా ఏమన్నా ఇలాంటి కర్రీ చేసినప్పుడు ఎక్కువ ఇవే వాడతామన్నమాట. ఇంక ఇక్కడైతే ఈ మసాలాను అయితే వేసేసి ఇంకా కొద్దిసేపు అయితే మూత పెట్టి అయితే ఉడికించేసాను. మామూలుగా అయితే ఎక్కువ కదపకూడదండి. ఇంక మూత పెట్టేసేస్తే ఇంక మనకైతే కొద్దిసేపు ఆగిన తర్వాత చిక్కబడుతుంది కూర. అప్పుడైతే మనం దించేసుకోవడమే. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా అంటే మార్నింగే వంట చేసేసాను, మా వారికి బాక్స్ పెట్టేద్దామని చెప్పి. ఇక్కడైతే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా చిన్న బాబుని అయితే స్నానం చేసేసి రెడీ చేసేసాను. ఇంకా పెద్ద బాబుని వెళ్ళి తీసుకురావాలి స్కూల్ దగ్గర నుంచి. ఇంక ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.